చౌటుప్పల్ మండల యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని యాదవ సంఘం భవన్లో అఖిల భారత యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ ఉపాధ్యక్షులుగా ఎన్నికైన చిలకల శ్రీనివాస్ యాదవ్ను మరియు యాదాద్రి భువనగిరి జిల్లా అఖిల భారత యాదవ మహాసభ జిల్లా డైరెక్టర్గా ఎన్నికైన నల్ల గణేష్ యాదవ్ని చౌటుప్పల్ అఖిల భారత యాదవ సంఘం చౌటుప్పల్ మండల కమిటీ ఘనంగా సన్మానించింది. చౌటుప్పల్ మండల యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని యాదవ సంఘం భవన్లో అఖిల భారత యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ ఉపాధ్యక్షులుగా ఎన్నికైన చిలకల శ్రీనివాస్ యాదవ్ను మరియు యాదాద్రి భువనగిరి జిల్లా అఖిల భారత యాదవ మహాసభ జిల్లా డైరెక్టర్గా ఎన్నికైన నల్ల నగేష్ యాదవ్ని చౌటుప్పల్ అఖిల భారత యాదవ్ సంఘం చౌటుప్పల్ మండల కమిటీ అధ్యక్షులు చినుకని మల్లేష్ యాదవ్ నేతృత్వంలో శాలువాతో, పూలమాలలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో యాదవ సంఘం గౌరవ సలహాదారులు నల్ల పర్వతాలు యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి గంగనబోయిన వెంకటేష్ యాదవ్, మండల ఉపాధ్యక్షులు ఎర్రసాని సతీష్ యాదవ్, మల్లికార్జున దేవస్థానం అధ్యక్షులు ఆవుల యేసు యాదవ్, ప్రధాన కార్యదర్శి మార్గం నరసింహ యాదవ్, ఉపాధ్యక్షుడు గుణమోని లింగస్వామి యాదవ్, నాయకులు ఎర్రగోని మల్లేష్ యాదవ్, గజ్జి పాండు యాదవ్, మెండే మల్లేష్ యాదవ్, ఎర్రసాని శేఖర్ యాదవ్, మార్గం వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొని సన్మానించారు.